గుడ్ మార్నింగ్, జై తెలంగాణ. సోదరులారా, అమ్మలారా, అక్కలారా, కొంచెము ఆలోచించండి. రేపు పొద్దున పిల్లల బతుకు అన్యాయం కాబోతుందమ్మా. ఎందుకని అడగండి. మార్వాడి నా కొడుకు హిందూ ముస్లిం గొడవలు రెచ్చగొడుతుంటాడు. హిందూ ముస్లిం ఇద్దరు కొట్టుకొని చస్తారు. వచ్చేది మన పిల్లలు సుఖంగా లేరు, హిందువుల పిల్లలు సుఖంగా లేరు. బాధతోటి మాట్లాడుతున్నా. కొంచెం ఏకంగా అండి, మార్వాడి భాగం, గో బ్యాక్ మార్వాడికి ఏకంగా అండి, సపోర్ట్ చేయండి. ఆ TV9, Zee TV చెత్త ఛానళ్ళు చూడడం మానేయండి. ఎందుకు ఇంత ఆవేదన అంటున్నారా? చిలక పలుకులు పలుకుతూ చెప్తున్నా, అర్థమవుతలే తల్లి. హిందూ ముస్లిం తగాదాల్లో పెట్టేది మెయిన్ ముండా కొడుకు మార్వాడోడే. గణేష్ పండగ సందర్భంగా చెప్తున్నా, ఇది ఒక ఎగ్జాంపుల్. ఊరేగింపు ఎందుకు అంటున్నా? ఊరేగింపు పోతుంటే తల్లి, ఆ మార్వాడోడు ఎవరినో ఒక రెచ్చగొట్టి ఒక రాయి కొట్టనిస్తారు దాని మీద. ముస్లిం కొట్టాడని మీరు అనుకుంటారు. హిందూ ముస్లిం తగాదవుతుంది, మన పిల్లల బతుకులు పోతాయి, మన వ్యాపారాలు పోతాయి, మనం రోడ్ల మీద బతుకుతున్నాం. ఎక్కడి నుంచో వచ్చినోడు బతుకు తెరువు ఏమైనా చేస్తాడమ్మా? అయ్యా పెద్దలారా, అమ్మలారా, అక్కలారా, చెల్లెలారా, అన్నలారా, కొంచెం అర్థం చేసుకోండి. కోకాపేటలో 600 కోట్ల, 6000 కోట్ల, 6 లక్షల కోట్ల నాకు అర్థం అవుతలేదు. మీరే లెక్క చేయండి. 62 ఎకరాలు, 100 కోట్ల ఎకరం నడుస్తుంది కోకాపేటలో. అగర్వాల్ అనే ముండా కొడుకు కబ్జా చేసి కూర్చున్నాడు. ఆంధ్ర పిల్లలు రోడ్ల మీద తిరుగుతున్నారు. హిందూ ముస్లిం ఒకటే అమ్మా, ఎక్కడ విభేదం లేదు. కావాలని సృష్టిస్తున్నారు. అర్థం చేసుకోండి. మీ పిల్లల భవిష్యత్తు హిందూ ముస్లిం గొడవ అయితే నా పిల్లోడైతే ఏందమ్మా, నీ పిల్లోడైతే ఏంది, నా ఆస్తి అయితే ఏముంది, నీ ఆస్తి అయితే ఏముంది, మొత్తం పోయింది, ఇంకా పోతుంది మనం హిందూ ముస్లిం అని అనడం వల్ల. కావాలంటే పోయి చూసుకోండి, బేగం బజారు, కోటి, రాణిగంజు, మోండా మార్కెటు ఏమైనాయి? ఉన్నారా హిందువులు, ముస్లింలు? ఎవరు లేరు తల్లి, ఎవరు లేరు అన్నా? నా బాధ చెప్తా, అది కూడా సహకరించండి కొంచెం. స్టాండర్డ్ హార్డ్వేర్ అని ఒక దుకాణం పెట్టుకున్నాను, హార్డ్వేర్ దుకాణము. ఒక ముండా కొడుకు వచ్చిండు, మార్వాడోడు, గణేష్ Hardware and Electricals అని. పైన వచ్చేసి స్టాండర్డ్ బోర్డు పెట్టుకున్నాడు, నేను బీకలేకపోతున్నా. తెలంగాణ కాలనీ, TNGOs colony, గచ్చిబౌలిలో.
ఈ ముండా కొడుకులు ఉన్నారు, గజిటెడ్ ఆఫీసర్లు, రిటైర్డ్. ఖబర్దార్, పింఛన్లు పోతాయి, ఇల్లులు కూలుతాయి. మీరు కట్టిన కట్టడాలన్నీ కూలుతాయి, పింఛన్లు పోతాయి. ఇవాళ గట్టిగా వార్నింగ్ ఇస్తున్నా, నా జోలికి రాకండి. ఈ వాట్సాప్లలో హిందూ దగ్గర కొనొద్దు, ముస్లిం దగ్గర, మార్వాడి దగ్గర కొనమని రెచ్చగొడుతుంది మనోళ్ళే, మన హిందువులే, మన ముస్లింలే. హిందూ అయితే ఉంది, ముస్లిం అయితే ఉంది. ఆర్ఎస్ఎస్ కొమ్ము కాసి కూర్చొని ఉంది. టీఎన్జిఓస్ కాలనీ గచ్చిబౌలి కావాలంటే వచ్చి చూడండి. అన్నా శ్యామన్న, అన్నా వెంకటన్న, అన్నా రమేష్ అన్న, గోరిట్ల రమేష్ అన్న, కొన్ని వేల లక్షల కోట్లు దోచుకున్నారన్న. అదే మనల్ని వాడుతున్నారు. ప్రెస్ వాళ్ళకు అక్కడి నుంచే ఇస్తున్నారు, లీడర్లకు అక్కడి నుంచే ఇస్తున్నారు. అందరూ వాళ్ళ వాళ్ళ చెంచాలే. ఈవెన్ రేవంత్ రెడ్డి కూడా, కేసీఆర్ కూడా. కొంచెం అర్థం చేసుకోండి అమ్మా అయ్యలారా. తెలంగాణ కాలనీ గచ్చిబౌలి, ఖబర్దార్ బిడ్డ, నాతో పెట్టుకుంటే ఉన్న పెన్షన్లు పోతాయి, మీ ఆస్తులు కూలుతాయి. హెచ్చరిస్తున్నా. జై తెలంగాణ, జై జన్మభూమి, భారత్ మాతాకి జై, జై హింద్, లాల్ సలాం.